Welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు evining vlog అనమాట. బావ తమ్ముడు ఎవరు లేరు, ఒక్కదా ఒక్కదాన్నే నేను పాప ఇద్దరమే ఉన్నాము. ఈరోజు వంట అయితే పొద్దుగాలంటే టైం చేసి ఐదున్నర అవుతుంది అనమాట. వంట పొద్దు పొద్దుగాల స్టార్ట్ చేసేసిన. చూడండి, ఈరోజు టమాటా మునంకాయ. ఫస్ట్ మునంకాయ ఉడకబెట్టేస్తున్నా. అన్నం కూడా పెట్టేసిన అనమాట. అన్నంగా టమాటా ఉల్లి ఉల్లిగడ్డ కింద కోసి పెట్టిన. ఇంకా పండుగ అయితే పడుకున్నాడు. నేను స్నానం చేసి పండు పండుగని స్నానం చేపించేసిన. చూడండి, ఇంకా చూడండి, పండుగనికి ఆ దుప్పట్లు అంటే చాలా ఇష్టము. మెత్త మెత్తగా ఉంటాయి కదా, మంచిగా పడుకుంటుంది అనమాట. ఇంకా లేవబుద్ధి అయినా కూడా అట్లా నా మీద పొర్లి పొర్లి అంతే ఇంకా నిద్ర నిద్రపోతుంది. అమ్మయ్యా, ఎందుకు ఈరోజు బాగా ఎక్కిళ్ళు వస్తున్నాయి, ఎవరు అనుకుంటారో ఏమో తెలియదు కానీ ఎక్కిళ్ళైతే బాగా వచ్చేస్తున్నాయి నాకైతే. అయ్యో, పేపర్ వేసిండ్రు ఎవరు స్కూల్ ఓపెనింగ్. ఆహా, గేట్ కింద అంటే గేట్ గేట్ నుంచి పేపర్ వేసారు అనమాట. చిన్న పిల్లలకు స్కూల్లో అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి అని చెప్పి చెప్పేసి ప్రింటర్స్ అంటే ఇట్లా పేపర్స్ వేసిపోతారు ఇళ్ళల్లో కానీ, ఇట్లా రోడ్ పోటీ ఇలా అంటే కొంచెం వెరైటీ తిరుగుతున్నారు రోడ్ పోటీ అడ్మిషన్ స్టార్ట్ అయ్యని చెప్పేసి. మనకు అవసరం లేదు, ఒక వన్ ఇయర్ దాకా చూసు చూసుకుందాం. ఇంకా ప్రస్తుతానికి అయితే ఈరోజు వ్లాగ్ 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 ఇదనమాట. సో ఇప్పుడు వ్లాగ్ తీయడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ అంటే చాలా వీడియోలు అనమాట. అంటే ఒక నాలుగైదు వీడియోలనేమో డిఫరెంట్, అసలు ఎవ్వరు అడగని విధంగా అడిగింది ఆ అబ్బాయి అబ్బాయి అమ్మాయి తెలియదులే కానీ డిఫరెంట్గా అడిగేసింది అనమాట. చాలాసార్లు చాలాసార్లు కామెంట్ పెట్టింది. అయినా నేను అసలు ఈ ఈ రకంగా కూడా క్వశ్చన్ అడుగుతారా అనుకున్నా, కానీ తీయాలి అనిపించింది. ఆ సందర్భం ఎప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఏంటంటే మీకు చాలాసార్లు కూడా వీడియోలు చెప్పినా అనమాట, ఇట్లా పెడుతూ ఇట్లా పెట్టిండ్రు వీడియోస్ కామెంట్లల్లో డిఫరెంట్గా ఉన్నాయి కామెంట్స్ ఈరోజు అని ఒక నాలుగైదు వీడియోస్ కూడా చెప్పినా నేను. అది ఏంటంటే అక్క అనుకుంటా, ఒక అక్క అనుకుంటా. అక్క మీకు ఎక్కిళ్ళు వచ్చినప్పుడు వీడియో తీసి పెట్టండి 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 అని అంటుంది. అసలు ఆ ఎక్కిళ్ళు ఎందుకు అసలు అట్లా ఎందుకు పెట్టాలనిపిస్ ఎందుకు పెట్టాలని అంటుందో కూడా నాకు తెలియదు. కాకపోతే సడన్గా ఇప్పుడు ఎక్కిళ్ళు వస్తున్నాయి అంటే మామూలుగా వంట చేసుకుంటున్నా నేను, ఎక్కిళ్ళు స్టార్ట్ అయినాయి. ఆ కామెంట్ గుర్తుకొస్తుంది అనమాట. అంటే అరే ఆ రోజు ఆమె పెట్టింది కదా, కొంచెం అంటే ఎందుకు డిసప్పాయింట్ చేయాలి, పెట్టాలి వీడియో పెట్టాలి ఎక్కిళ్ళు వచ్చినప్పుడు అన్న, ఇంక ఎప్పుడో మళ్ళీ ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు, మనకి చెప్పొస్తాయి అనుకుని ఇప్పుడైతే ఎక్కిళ్ళు వచ్చిన వీడియో మాత్రం పెడుతున్నా అనమాట. స్వయంగా ఆమె కోసం అనేసి, అంటే ఈ అట్లా ఆమె అడిగినందుకు ఇట్లా వీడియో ఎక్కిళ్ళు వస్తున్నాయి కదా అనేసి ఇంక అంతా కలిసి వస్తుంది అనేసి వీడియో తీసి వీడియో తీయడం. ఎందుకు ఈరోజు చాలా మరీ ఎక్కువ ఇంత ఇంత ఎక్కువ ఎవరు రాలేదు, ఎప్పుడు రాలేదన్నమాట ఎక్కిళ్ళు. ఫస్ట్ టైం వస్తు వస్తున్నాయి నాకు తెలిసి అక్కడ అనుకుంటుందేమో ఎక్కడ రావాలి ఎక్కడ రావాలని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ఈరోజు స్వయంగా ఆమె కోసం అనేసి వీడియో అనమాట. హాయ్ అక్క, అన్ననా అంటే అమ్మాయా అబ్బాయా కొంచెం కామెంట్ చెప్ కామెంట్ మెసేజ్ మెసేజ్ చేయండి, నేను కూడా హాయ్ అని చెప్తాను వీడియోలో, సరేనా? మీ పేరు కూడా చెప్పండి. అదే కొంచెం వెరైటీగా అడిగిండ్రు కదా, వెరైటీగా వెరైటీగా అడిగి అడిగిండ్రు కదా, నేను కూడా వాళ్ళ పేరు చెప్పేసి హాయ్ చెప్పేస్తాను, ఓకేనా? ఇంకా ఇది విషయం చెప్పదాం చెప్పదాం అనేసి చెప్తున్నా మీకైతే. అమ్మయ్య, ఈరోజు ప్రశాంతంగా ఉంది. ఎందుకో తెలుసా నాకు, ఎందుకో తెలియదు కానీ ప్రశాంతంగా ఉంది అసలు. ఇంకోటి నా బ్లౌజ్ చూపిస్తాను చెప్పినా కదా, పొద్దున ఒక బ్లౌజ్ కుట్టుకున్నా అనమాట. అది చూపిద్దామనేసి అనుకున్నా, వీలు కాలేదు, చూపిస్తా చూడండి. లైట్ ఎందుకు బంద్ చేయడం అని అంటే పా పాప పడుకున్నది లేస్తుంది అని చెప్పేసి ఇంక బంద్ చేస్తున్నా అనమాట. కొంచెం వెరైటీ కుట్టుకున్నా అనమాట, జాకెట్ డిజైన్ జాకెట్ కుట్టుకున్నా చూడండి, నేనే కట్ చేసి నేనే కుట్టుకున్నా అనమాట. బుగ్గలు మరీ హెవీగా పెట్టుకోకుండా మామూలుగా పెట్టేసుకున్నా అనమాట. ఇంకులేమో కుండగల పెట్టేసుకున్నా. ఇంకేమో కుండగల ఇప్పుడు మంచి పెట్టి తీస్తా చూడండి. చూడండి ఇంకా మంచి సెట్ సెట్ చేయలేదు అనమాట. మామూలుగా ఫాస్ట్ ఫాస్ట్గా అని పెట్టేసిన. ఇది నేను కుట్టుకున్న బ్లౌజు. ఇంకా అంత పర్ఫెక్ట్ రాలేదులే కానీ ఇంకా ఇంత పూర్తి కుట్టుకున్నా కూడా నయమే కదా. చూడండి అంతలోపు మనం మాట్లాడేలోపు మునమకాయలు అయితే ఉడికేసినాయి.
పండుగాడు కూడా లేచినట్టున్నాడు. అబ్బో మళ్ళీ వండుకున్నది పండు కూడా మళ్ళీ వండుకున్నాడు. అయితే ఈరోజు వీడియో మాత్రం ఇదే అన్నమాట. ఏమంట ఎక్కిళ్ళ వీడియో ఈరోజు తీసిన చూడు. అసలు అసలు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే ఎక్కిళ్ళ కూడా వీడియో తీయాలా అన్నట్టు అనిపించి ఫీలింగ్ అనిపించింది. కాకపోతే ఇంకా అక్క అక్కను అన్నను అడిగారు కదా తీద్దాం అనేసి తీసిన అనమాట. ఫైనల్గా అయితే ఈరోజు మాత్రం ఆ యొక్క కోరిక మాత్రం తీర్చేసిన. ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు సపరేట్ స్పెషల్ వ్లాగ్ అనమాట ఇది మాత్రము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం ఇదనమాట, డిఫరెంట్ వీడియో. ఓకేనా? అంటే స్వయంగా ఆమె కోసం తీస్తున్నారా అని అనుకోకండి, అందరు అందరి కోసం అనుకోండి. ఓకేనా? Okay friends, thank you thank you so much. ఇంకా నేను కూడా వంట చేసుకో వంట చేయాలి, అన్నం వండాలి. మునంకాయలు అయితే ఉడికేసినాయి, మునంకాయలు అయితే ఉడికేసినాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ వండేసి అన్నం అన్నం చేసేసినాం అనుకోండి, పని అయిపోయింది. ప్రశాంతంగా మమ్మీకి అన్నం తినిపిస్తే అన్నం తినిపించిన తర్వాత పడుకుంటుంది. ఇంకా అప్పటి వరకు నై నైట్ అయితే మరి ఓవర్ లేట్ అయింది, పదకొండు అయింది అమ్మ పడుకునేసరికి. అందుకే పొద్దుగా లేట్ అయితే లేచిన. ఇప్పుడు మాత్రం పొద్దు పొద్దుగాల పెట్టుకున్న వంట ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా friends, thank you thank you so much. స్వయం.